హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పచ్చిమిరపకాయలు, టమాటాలు, నూగులు పచ్చడి చేసుకుందామండి. చాలా బాగుంటుంది రోటి పచ్చడి. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి, రైస్లోకి, కూర పులకాలకు కూడా బాగుంటుందండి. ఇది ఎలా చేస్తానో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ముట్టించి ఒక మందపాటి బాండి పెట్టుకుందామండి. అప్పుడే బాగా ఏగుతాయి. కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాము, ఒక రెండు స్పూన్లు ఆయిల్. ఆయిల్ వేడైపోయింది. ఒక స్పూన్ మినపప్పు వేస్తున్నాను. మినపప్పు వేసుకుని టేస్ట్ బాగుంటుంది పచ్చళ్ళలోకి. ఒకటే ఒక స్పూను దోరగా ఫ్రై చేసుకుందాం. ఈ లైట్గా ఫ్రై అయిపోయింది కదా. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను నేను. ఈ కారంకు తగ్గట్టు తీసుకోండి. కొన్ని పండువి, కొన్ని పచ్చివి తీసుకున్నాండి. మన పచ్చిమిరపకాయల్లోనే కొన్ని పండువి ఉంటాయి కదా, అవి కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఒక పచ్చిమిరపకాయలు ఒక రకంగా వేగిపోయింది కదా లైట్గా. ఇప్పుడు నూగులు వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు దాకా వేస్తున్నాను నూగులు. ఈ పచ్చడికి నూగులే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మన టమాటా పచ్చడి పచ్చడిలోకి కొంచెం నూగులు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఒక నాలుగు స్పూన్లు దాకా వేసాను. ఇదిగోండి, నువ్వులు చిటపట అన్నప్పుడు వేగిపోయినట్టు. ఇంకా మనం ఆపేసుకొని టమాటా వేసుకుందాం. మళ్ళీ తీసేసుకుందాం. ఇప్పుడు మొత్తం తీసి ప్లేట్లో వేసుకొని మళ్ళీ టమాటా ఫ్రై చేసుకుందాం అండి. మనం తీసేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కొంచెం ఒక్క స్పూను నూనె వేసేసుకొని టమాటా ముక్కలు వేసేసుకుందామండి. టమాటా ముక్కలు వేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొంచెం అంతా చింతపండు, కొద్దిగా చింతపండు వేసేసుకొని మూత పెట్టేసుకుందాం, మగ్గ పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని మగ్గి మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇంకొకసారి మధ్యలో కలుపుకుంటా ఉంటే మగ్గిపోతుంది. బాగా ఉడుకుతుంది కదా, మెత్తపడిపోతుంది టమాటా. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. రాళ్ళు ఉప్పు వేస్తాను ఒక స్పూను. పచ్చడి మొత్తం సరిపోయినట్టు వేసేసానండి నేను ఉప్పు. ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గుతుంది టమాటా. కొంచెం దోరగా ఉన్న కాయలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మరి ఎర్రటి కాయలు కాకుండా టమాటా పచ్చడి ఎప్పుడైనా కొంచెం దోరకాయలతో చేస్తే టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ మూత పెట్టించేసి మగ్గేసుకుందాం కొంచెం దగ్గరికి అయ్యే వరకు.
టమాటా చూసుకుందామండి. అయిపోయిందండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేసుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా ఆపేస్తున్నాం చూడండి. మనం పచ్చడి పట్టేసుకుందాం. ఆరిపోయినాయి పచ్చిమిరపకాయలు ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసి పట్టేసుకుందాము. నువ్వు ఇది మిక్సీ పట్టుకుందామండి, తర్వాత టమాటా వేసుకుందాం అండి. మన పచ్చిమిరపకాయలు ఇట్లా మెత్తగా పేస్ట్ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. టమాటా వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కడిగేసి కారంతో వేసేసేయండి. ఒక పది దాకా ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీయకుండా వేసుకొని మెత్తగా పేస్ట్ మాత్రం పట్టుకోవద్దండి, పలుసు తిప్పుకుందాము. ఎప్పుడైనా పచ్చడి రోట్లో దంచుకున్నట్టు మీకు ఓపుకుంటే రోట్లో దంచుకోండి. ఓ దంచుకోలేము అనుకున్న వాళ్ళు మన మిక్సీలో కూడా పలుసు తిప్పుకుంటే మాత్రం మన మన రోట్లో దంచుకున్నట్టే వస్తుంది. పలుసు తిప్పుకోండి, మెత్తగా పట్టొద్దు. ఇదిగోండి ఇట్లా పలుసు తిప్పుకోండి, మరి మెత్తగా కూడా పట్టుకోవద్దు, ఇట్లా పలుసు తిప్పుకోండి. ఈ చట్నీ మనము ఈ పచ్చడి అన్నది తాలింపు వేసుకుంటే టేస్ట్ మారిపోయిందండి. ఎప్పుడైనా తాలింపు వేసుకోకుండా ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు తాలింపు వేయట్లేదు. మీకు తాలింపు వేసుకోవడం ఇష్టమంటే మీరు తాలింపు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇష్టం ఉండదండి తాలింపు వేసుకోవటం. మా ఇంట్లో మేము ఇట్లానే తింటాము, అందుకని ఇలానే చేశాను. మీకు ఒకవేళ తాలింపు వేసుకోవాలంటే వేసుకోండి. ఇలా మాత్రమే పట్టుకోండి పలుసుగా, మరి మెత్తగా పట్టుకున్న టేస్ట్ ఉండదు. మనం ఇట్లా నూరుకుంటే ఏమైందంటే మన రోట్లో నూరుకున్నట్టు అనిపిస్తుంది ఇట్లా పలుసు తిప్పుకుంటే. అండి టమాటా నువ్వులు పచ్చిమిరపకాయల పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఈ పచ్చడి మాత్రం చేసుకుంటే ఒకసారి దోశలోకి, ఇడ్లీలోకి, పొరాటాలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. పూరి కానీ ఈ పచ్చడి మాత్రం ఉప్మాలో మాత్రం చాలా బాగుంటుందండి. ఉప్మాకి మాత్రం టేస్ట్ మాత్రం బాగుంటుంది. రైస్లో కూడా మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.